అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనను ఏర్పరచుకొనెను. ఎఫెసీ ఒకటి ఆరు. ప్రేమ చేత దేవుడు మనమును క్రీస్తులోకి మనమును ఏర్పరచుకొని ఉన్నతమైన కృపతో మనం నింపాలని, ఆయన ఉన్నతమైన కృప కార్యాలు మన పట్ల జరిగించాలని, ఆయన మనం ప్రేమించి, అయ్యో నా పిల్లలు ఉన్నతమైన కృపను పొందుతూ ఆయన కృపను అనుభవించుటకు అధికారం ఇచ్చిన దేవుని వైపు మనం చూస్తూ ఆ వాగ్దానాన్ని కోసం మనం నిరీక్షణ కలిగి జీవించుటకు సన్నిధి మనకు దయచేయలాగన ఆయన సన్నిధిలో నిత్యమైన సంతోషం కలదు. దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆయన యొక్క సన్నిధి మనం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో నిత్యమైన సంతోషాన్ని మనకు కలగజేయుటకు శక్తి కలిగిన దేవుడు. అట్టి కృపను మనం కలిగి యేసయ్య రాకడ కోసం మనందరం సిద్ధపడదాం గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలు పట్టుకుంటున్నాము తండ్రి. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనను ఏర్పరచుకొనెను. నిజముగా మీ ప్రేమ ఎంతో గొప్పది. ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తున్నారు. ఆదరించే ప్రేమ, ఓదార్చే ప్రేమ, అక్కర్లు తీర్చే ప్రేమ, రెక్కల చాటున నడిపించే ప్రేమ, ఆ ప్రేమలో లీనమై నీ సన్నిధిలో కొనసాగే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయం వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.